Hi.
Hi.
How are you sir?
Very fine.
నువ్వు ఒక్కదానివే వచ్చావా? మీ ఆయన రాలేదా?
రాలేదు. ఏ?
నీ కంపెనీ ఇద్దామని.
ఆల్రెడీ నాకు పెద్ద కంపెనీ ఉంది. నిన్నే పైన రూమ్ లోకి రెండు కొత్త పిట్టలు వచ్చాయి, వస్తావా?
అమ్మ వేసింది దెబ్బ.
My dear ladies and gentlemen, జీవితం ఒక మధుశాల, ఎవరో ఒక రాసలీల అన్నాడు. ఎవడాడు?
Umar Khayyam.
Yeah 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 yeah. ఈ రోజు ఉమర్ ఖయాం పుట్టినరోజు, క్లబ్ యానివర్సరీ రోజు. ఈ రెండు సందర్భాలు పురస్కరించుకుని ఈ సాయంత్రం,
ఇది రాత్రి,
ఈ రాత్రి మీరు ఫుల్ ఫుల్ గా తాగేసేయండి.
ఎవడండి ఈడు? తాగుతున్నాను మట్టుకు తాగండి అంటాడు.
తాగి ఊగండి, బిల్లు మొత్తం నేనే పే చేస్తా.
నీకెందుకు ఈ దురద?
ఉమర్ ఖయాం మీద నాకున్న అభిమానాన్ని ఇలా చాటుకుంటున్నాను.
మీరెవరో నాకు తెలియదు.
మీరెవరో కూడా నాకు తెలియదు.
నేను మేనేజర్ని.
నేను కస్టమర్ని.
మిమ్మల్ని మా బార్లో మొదటిసారిగా చూస్తున్నాను.
నేను ఎక్కడికైనా ఒకేసారి వస్తాను.
రెండోసారి రానివ్వరుగా.
షటప్. వీళ్ళందరికీ ఏం కావాలో సప్లై చేయండి, కాదనకుండా. నీ సడుగు నాకు అర్థమైంది.
చేస్తాను కానీ.
Take this amount, 50,000.
Sir.
1 minute. ఈ డబ్బు కూడా తీసుకుని మీరు మీ స్టాఫ్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
సార్, మీరేం తీసుకుంటారు?
నాకు దానికి చీప్ లిక్కర్ ఇవ్వండి.
చీప్ లిక్కరా?
యా సార్.
ఏయ్, ఆ లేడీస్ ఇద్దరికి ఏం కావాలో అడుగు.
Okay sir.
ఏంటి గురుగారు చాలా ఫుల్ అయిపోయినట్టున్నారు, ఎప్పుడు వచ్చారేంటి?
కోడి కూతప్పుడు.
అబ్బో, తెల్లారుజామునే వచ్చారన్నమాట.
యా, నాకు కోడితో పాటే లేవడం అలవాటు.
ఓహో, నేను మీకులా కోడి పక్కన పడుకోవాలండి.
మరి మీకు?
Out out out.
వద్దురా రే, అది rolled gold.
Come on, let's go. Yeah,
Success,
grand success.
నువ్వు కొంచెం తప్పుకుంటావా?
ఎందుకు?
Grand success.
ఏయ్, ఎక్స్ట్రా కట్టింగ్ లేవుకా, పక్కరా.
ఆ బారోళ్ళు పోలీసు వాళ్ళు కానీ తీసుకొచ్చారేమో.
పదండ్రా. Let's move, let's move.
నువ్వు ఇలాగొచ్చాయి.
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది. నువ్వు వెళ్ళి ఓపెన్ చేయి. వెళ్ళు.
సీకో
బావా, బంగారాజు, బంగారాజు, నువ్వు తప్పక సెంటర్లో ఇరుక్కుంటావు.
సీకో
బంగారాజు
సీకో, నాకు ఈ జాగింగ్ బ్రహ్మాండంగా నచ్చింది. రేపటి నుంచి మనం ఈ పార్కే వద్దాం.
Very good, keep it up.
మామయ్య, నాకు ఇక్కడ జాగింగ్ నచ్చలేదు, అమ్మాయిలు నచ్చలేదు, అక్కడ బిపాస పద్ధతి నచ్చలేదు.
ఏ
Come on, attack.
Okay
పదండి.
రేయ్, మా బిపాసాకే చాక్లెట్ పెడతారా నువ్వు? నేను ఎప్పుడు పెట్టలేదు.
చంపేస్తాను రే.
అరే నన్ను ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారా? అరే ఓ సిగ్గు, నీ ఎంతో చూసి బిపాసా తీసుకెళ్ళకపోతే నా పేరు ఖాదిర్.
మా అన్న ముందే అంత మాట అంటావురా? అయ్య బాబోయ్, ఈ రోజు బిపాస అన్నయ్య చేతిలో కసాపేసే.
బిపాస, నాకు అన్యాయం చేయడానికి దండం పెడతాను.
సర్లే పద.
ఓకే. నరుడా, ఈ జన్మ నాకొద్దు నరుడా. ఒరే తమ్ముడు, నువ్వు అలా ఏడవద్దురా. నువ్వు ఏడిస్తే నేను చూడలేనురా. కష్టాలు దొంగలకు కాకపోతే పోలీసులకు వస్తాయా నాయన?
వాడు అందుకే ఏడ్చలేదు, ఉల్లిపాయలకు వస్తుంది ఏడుతున్నాడు.
కాదురా, నేను నిజంగానే అన్న కోసం ఏడుస్తున్నా.
నిజమా?
ఎట్టా ఉండేవాడు అన్న, ఇప్పుడు ఎట్టయిపోయాడో చూడు. అన్న, నిన్నిట్ట చూడలేకపోతున్నానే. ఓ పని చేయవే.
ఏంట్రా?
నన్ను అర్జెంటుగా చంపే.
నేను నిన్ను చంపలేనురా.
లేకపోతే నువ్వు చచ్చిపో.
లేకపోతే ఏంటి, ఎదబతుకులు అయిపోయినాయి. తెల్లవారుజాము 4 గంటలు లేచి పప్పు రూపమంటున్నాడు. కంటి నిండా నిద్ర లేకుండా పోతుంది.
12 గంటలు లేపి నీళ్లు తోడమంటున్నాడు. ఎటొచ్చి బిపాసాగా ఏ పని చెప్పట్లేదు.
ఎందుకు చెప్పట్లేదు? రాత్రంతా నిద్రపోనీకుండా ఏదో పని చెప్తూనే ఉన్నాడు.
ఏం పని చెప్తున్నాడు? ఏం పని చెప్తున్నాడు వాడు నీకు?
ఏదో పని చెప్తున్నాడని వాడు లుంగిలో చీమలేశాను.
వాళ్ళు గారు నాలుగు లేసి వచ్చేమని కూడా చచ్చా నేను.
చాలా దారుణంగా చచ్చుంటాయి.
కరెక్టే.
అరే
ఏంట్రా కబుర్లు? అండా బుర్జీ రెడీయా?
నీ పెండా బుర్జీ రెడీ.
Let start. దీనికి ఏం తక్కువ లేదు.
ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
అండా బుర్జీ ఎంత అందంగా చేశాడు.
ఇదిగోండి సార్.
ఎవరి అండా బుర్జీ చేసింది?
నేనేనండి.
దీన్ని అండా బుర్జీ అంటారా?
అన్న క్షమాపణ చెప్పరా.
ఎందుకు చెప్పాలి బే?
ఏం కూర్చోవే, అన్నే కొడతావరా? ఇంతవరకు మేమే కొట్టలేదు. అసలు అన్నంటే ఎవరు?
ఊరుకో.
నువ్వు ఉండన్నా. రేయ్, ధైర్యమైన సొత్తు, డైరింగ్ ఆయన ఆస్తి.
ఆ ముఖారం ఉందని చూసావా? ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా?
అన్న సూటు బుట్టు వేసుకుని నల్ల కళ్ళజోడు పెట్టుకుని రోడ్డు మీద అలా నడిచి వస్తుంటే నా సామి రంగా.
ఆటోలు, లారీలు, ట్రైన్లు, ఆఖరికి రోడ్డు రోల్స్ గజగజగజ వణుకుపోవాల్సిందే.
ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళే. పోలీసులకు ఫోన్ చేద్దామా?
వద్దులేరా, జీతం భత్యం లేకుండా మిగిలింది తిని పగలు రాత్రి గొడ్లలా పనిచేసేవాళ్ళు మనకి దొరకరు.
వీళ్ళని ఇలాగే కంటిన్యూ కానిద్దాం.
నా గురించి మీకు ఇన్ని విషయాలు తెలుసా? నాకే తెలియదురా. కానీ ఈ విషయం పోలీసులు మాత్రం తెలియదు. నేను ఈ స్థితికి రావడానికి కారణమైన ఆ మావాళ్ళు నాకు దొరకాలి. వాళ్ళ సంగతి తేలుస్తాను.
ఏంటి తేల్చేది? నిన్ను నమ్ముకుని నాకు ఎంగిల్ ప్లేట్లు కడగడమే సరిపోయింది. అదే ఆ కాదిరిగాడిని నమ్ముకుంటే నా ప్లేట్ కూడా వాడే కడిగేవాడు.
జ్యోతిలక్ష్మి.
ఏంటండి?
నిన్ను పగలు కష్టపడి పని చేయొద్దని చెప్పాను కదా.
ముందా చొల్లు తుడుచుకోండి.
అన్నా, వాడి చేష్టలు చూస్తా ఇంకా నుంచుంటావేందన్నా? అసలు నీకు శివు నెత్తురుందా? కడుపు అన్నం తిన్నావా, గడ్డి తింటావా? మనిషి జన్మెత్తావా, పశు జన్మెత్తావా?
అరే బిపాస మీద నాకు నమ్మకం ఉందిరా.
ఆడి మీద నాకు నమ్మకం లేదు.
కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేయాలి బ్రదర్. ఎంత హాయిగా కలిసిపోయారు.
మనమే మేకల్లో కలిసిపోయాం.
అన్నా, నీ క్రిమినల్ కిడ్నీ ఉపయోగించి ఏదైనా మంచి ఐడియా వదులు.
కిడ్నీ కాదురా దరిద్రుడా, బ్రెయిన్ అనాలరా.
ఓహో.
రేయ్, మనం అర్జెంట్ గా వెళ్ళి ఆ ఖాదిరి గారిని చంపేసి కోటి రూపాయలు కొట్టేసి కోటీశ్వరులు అవ్వాలరా.
అసలు అవ్వం.
ఏ
వచ్చేదే కోటి రూపాయలు, పంచుకుంటే లక్షాధికారులు అవుతాం.
అయితే కరెక్టే.
నువ్వేంటి మాట మాట ముక్కు మూసుకుంటున్నావు?
చిచి, నాకు ఈ మేకల కంపంటే అస్సలు పడదు.
ఎంతకాలం అన్న పక్కన ఎలా పడుకుంటున్నావు?
సెంటు కొట్టుకొని. అన్నా, అన్నా, అన్నా.
I love you.
ప్రేమ జంట.
ఓరి ఓనర్ మేస్త్రి, ఆ ల్యాన్సర్ ను వదలకుండా ఫాలో అవరా బాబు. నీ దండం పెడతాం, లేకపోతే కొంపని పోద్ది.
మా అల్లుడు ఎక్కడా?
ఎక్కలేదు.
ఎక్కలేదంటే ఆపు.
వాడి కోసం బండి ఆపితే పోలీసులు వచ్చి పట్టుకుంటారు సార్. అమ్మాయి కోసం వెతుక్కుంటే వాడే వస్తాడు సార్.
అర్జెంట్ గా కోటి రూపాయలు చూసేయాలి, తొందరగా సూట్ కేసు ఓపెన్ చేయి. అమ్మా
రే, వెనకాల పోలీసులు వస్తున్నారు. ముందు బంగారాజు ఉన్నాడు. పోలీసులకు తెలియకూడదు, బంగారాజుకి తెలియకూడదు.
అలాగే.
అందుకని బిపాసా, నువ్వు ఈ సూట్ కేసు దాచి.
తీసుకో.
ఓకే, మనం ఏం తెలియనట్టు సైలెంట్ గా ముందుకు
జాగ్రత్త.
కాదర్ భాయ్, తొందరగా పోనీ భయ్యా.
అరే ఎడుతున్నా కదా, అరే ఏం లొల్లి చేశారు,
వెనకాల పోలీసులు వచ్చేస్తున్నారు. తొందరగా పోనీ. మా ఎండి ఉట్టి పిచ్చోడు. ఆ ఉష మన దగ్గర ఉంటే ఆ సీకో గాడికి కోటి రూపాయలు ఇచ్చాడేంటి?
మనకి తర్వాత ఇస్తాడేమో సార్.
అసలు మన అడ్రస్ ఆ గ్యాంగ్ వాళ్ళకి ఎలా తెలిసింది?
వాళ్ళు దేశముదుర్లు సాబ్, ఎట్టాగైనా పట్టుకుంటారు.
షోయబ్ అఖ్తరు ప్రపంచ ముదురు. ఎవరికంట పడకుండా ఉషని తప్పించి దాచిపెట్టాడు.
అవును సాబ్, మీరు అనవసరంగా నన్ను మా తమ్ముడిని అనుమానించారు.
Sorry sorry. ఇంతకు ఎక్కడ దాచాడంటావు?
అరే ఎక్కడైనా దాస్తాడు సాబ్, వాడు దాచింది వాడికే తెలియదు, అలా దాచి పెడతాడు మా వాడు.
అబ్బో పోనీ, ఇంకా తొందరగా పోనీ.
అబ్దుల్ ఖాదిర్ అనుకున్నారా, మజాక్ అనుకున్నారా? దేఖో.
రే షోయబ్ అఖ్తర్, ఎక్కడున్నావురా బాబు?
ఎవరు? Hi darling, I love you. మర్చిపోలేదు డార్లింగ్, నీకు రవల్ నెక్లెస్ కొనుక్కొస్తా. ఏ బలిదానివే, నక్షత్ర యాడ్లో ఐశ్వర్యరాయ్ పెట్టుకున్న లాంటిది కొనుక్కొస్తాను. ఈ లోపల ఎనర్జీ కోసం ఇది ఉంచుకో.
ఏయ్, పెట్టిన ముద్దులు చాలు గాని లారీ తొందరగా పనివయ్యా, వెనకాల పోలీసులు మా కోసం తరుగుతున్నారు.
పోలీసులు వచ్చేది మీకోసం కాదు సార్, నా కోసం. నా కోసం, నా మేకల లారీ కోసం.
అయితే ఈ మేకల లారీని
నేనే దొబ్బుకొచ్చా.
దొబ్బుకొచ్చేసావా?
యా, ఉన్నట్టుండి నా లవర్ రవ్వల నెక్లెస్ అడిగింది, మరి ఎలాగా?
అయితే నువ్వు కూడా మాలాగా దొంగవన్నమాట.
షేడా, మీకు నాకు పోలికేంటి? ఫుడ్ కోసం మీరు దొంగలయ్యారు, ప్రేమ కోసం నేను దొంగనయ్యాను. కుక్కకు పిచ్చి కుక్కకు ఉన్నంత తేడా ఉంది.
ఒరే, నీకు దండం పెడతాను, చూసి డ్రైవ్ చేయరా. అయినా నిన్నే లాభం ఏంట్రా? ఈడెక్కడుంటే అక్కడ ఆటోమేటిక్ గా ప్రాబ్లమ్స్ వస్తాయరా.
అయ్యో పాపం, ఇలాంటి వాడిని అలా ప్రేమించావు చెల్లెమ్మా.
కరెక్ట్ గా చెప్పావన్నయ్య. ఈయన్ని కలిసినప్పటి నుంచి నాకు అన్ని కష్టాలే.
ఓయ్, తప్పులన్నీ మీరు చేసి బంగారం లాంటి మా ప్రేమ జంటను విడగొడతారా? త్వరగా పని, అవతల పోలీసు వాళ్ళు వస్తున్నారు.
బిపాస ఓపెన్ చేయి.
లోపల బంగారు రాజు గారు ఉన్నాడు, చూసాడంటే ఆడు వాటాకు వస్తాడు.
ఆ మిగతా ఇద్దరు కూడా దొంగలే.
చాలా మీ బొంగులో డిస్కషన్. తెరువన్నా.
తెరుస్తాను రా, కానీ ఒక విషయం ఏంటది? ఈ డబ్బంతా సమానంగా పంచుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోదాం. అంతా సద్దు మణిగాక అందరం ఒక చోట కలుద్దాం.
ఓకే.
ఎలా ఉంది నా plan?
Super.
My dear Bipasha, open the suitcase.
తెరువు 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 తెరువు.
డబ్బేది?